హాయ్ అండి, welcome to my channel Sunitha collection అండి. పట్టు లంగా, కాంచీవరం పట్టు, రెడ్ బార్డర్ అండ్ గ్రీను, మరి ప్యారెట్ ప్యారెట్ గ్రీన్ ఏం కాదండి, మామూలు గ్రీన్, కళ్ళనేత అసలు. ఇది బ్లౌజ్ అండి, బ్రొకెట్ వచ్చింది. ఫ్రీ సైజ్ అండి, ఇది ఫ్రీ సైజ్ లంగానే. ఓకే, అయితే అది ఉంది కదండి బ్లౌజు, సిల్వర్ అండ్ గోల్డ్ కళ్ళనేత అండి. అది ఓన్లీ సిల్వర్, గోల్డ్ కూడా కనబడుతుంది, రెండు షేడ్లు అనమాట. బాగుందా? దీనికి ఓణి కూడా ఉందండి. ఓణి వచ్చి మేము విజయవాడ రమా క్లాత్లో తీసుకున్నాం అనమాట. ఫిఫ్టీ హండ్రెడ్ చేంజ్ అంటే ఒక ఫిఫ్టీ తక్కువ పడింది అనమాట రేట్ వచ్చి. అసలు క్వాలిటీ అయితే సూపర్ ఉందండి. దుప్పటా కింద వన్ సైడ్ పెద్దవాళ్ళు పంజాబీ డ్రెస్లు మంగళగిరి పట్టు వాటికైతే వన్ సైడ్ చున్నీలాగా కూడా వేసుకోవచ్చు. మ్యాక్సిమం మంగళగిరి దుప్పటా తీసుకోవాలంటే రెండు వేల దాకా ఉంది. ఇది అయితే అదే క్వాలిటీ ఉందండి, ఇంచుమించు చాలా బాగుంది. సార్ చూడండి, చూసి విజయవాడలో వాళ్ళు అయితే మా నా ఛానల్ ఎవరైనా విజయవాడ వాళ్ళు దగ్గరలో వాళ్ళు చూసేవాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు చక్కగా ఇప్పుడు నేను విజయవాడ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కొనుక్కోవచ్చు. ఎంజీ రోడ్ బ్రాంచ్లో ఉందండి, తీసుకోండి, చాలా బాగుంది క్వాలిటీ. ఫిఫ్టీ హండ్రెడ్ చేంజ్ అంటే ఇప్పుడు దసరాకి అయితే ఇంకా తక్కువే పడిద్ది నాకు తెలిసి. ఆఫర్లు ఏమన్నా ఆఫర్లు పెడతారు కదా. చాలా అంటే చాలా బాగుంది. బాగుందా లంగా ఓణి రెండు బాగుంటే ఒక కామెంట్, మంచి కామెంట్ చేయండి, బాగుంది లేదు పర్లేదండి, మీరు ఏ కామెంట్ చేసినా నేను తీసుకోగలుగుతాను. రెండు కాంపిటీషన్ ఎలా ఉందో ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. మీరు ఎక్కడ చూ నా నా వీడియోలు ఎవరు చూస్తున్నారు, ఎక్కడ దాకా వెళ్తున్నారు, నాకు ఒక ఉంటుంది కదా. మీరు చూసేవాళ్ళు ఖచ్చితంగా నేను పలానా దగ్గర నుంచి చూస్తున్నాను లైక్ చేయండి. నా లైక్ ఎంత అని కూడా పెట్టండి ప్లీజ్. ఫ్యూచర్లో నేను ఏమన్నా అంత ఛానల్ గ్రోత్ అయితే మంచిగా నేను ఏదో ఒకటి చేస్తాను, ట్రై చేస్తాను. Thank you for watching. Please అండి, లైక్ షేర్ చేయండి.